మన టాలీవుడ్ లో గత ఏడాది సంక్రాంతికి వచ్చిన భారీ హిట్ చిత్రం హనుమాన్ కోసం అందరికీ తెలిసిందే. రికార్డు వసూలు అందుకున్న ఈ సినిమా అద్దరగొట్టింది. మరి ఈ సినిమాకి గ్రాండ్ సీక్వెల్ గా జై హనుమాన్ ని కూడా ఇప్పుడు చేస్తున్న సంగతి అందరికీ తెలుసు. ఈ సినిమాపై కూడా భారీ అంచనాలు నెలకొనగా ఇప్పుడు ఈ సీక్వెల్ కాకుండా ఇదే కాంబినేషన్ నుంచి మరో మ్యాడ్ సీక్వెల్ వస్తుందని తెలుస్తోంది. హనుమాన్ కంటే ముందు వచ్చిన క్రేజీ సినిమా zombie reddy ఎలా ఎంటర్టైన్ చేసిందో అందరికీ తెలిసిందే. మరి ఈ సినిమా వచ్చి నిన్నటితో నాలుగేళ్లు పూర్తయింది. అయితే ఈ సినిమాకి ఇప్పుడు ప్రశాంత్ వర్మ, తేజ సజ్జాలు సీక్వెల్ కూడా ప్లాన్ చేస్తున్నట్టుగా రూమర్స్ వినిపిస్తున్నాయి. మరి దీనిపై అధికారిక క్లారిటీ రావాల్సి ఉంది. అలాగే తేజ చేసిన సస్పెన్స్ పోస్ట్ కూడా వైరల్ గా మారింది. దీంతో ఈ సినిమా సీక్వెల్ కూడా వస్తుందా అనేది చూడాలి మరి.